నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఈ సాయంకాలంన దేవుని వాక్యాన్ని వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా యేసు ప్రభు నామంలో శుభములు. ఈ దినమున రాజులు రెండవ గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి ప్రారంభించి పదిహేడవ వచనము చివరి వరకు మనము చదువుకుంటాము. ఆ తర్వాత దాంట్లో నుంచి ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తాము. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసిన గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి, మన యొద్దకు వచ్చుచూ పోవచ్చున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను. ఆ తర్వాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి ఈ షూనేమీయురాల్ని పిలువమనగా అతడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు అతడు, నీవు శ్రద్ధా భయభక్తులు మా యందు కనపరిచితివి కనుక నీకు నేనేమి చేయవలను? రాజుతోనైను సైన్యాధిపతితోనైను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గెహాజీకి ఆజ్ఞేయగా వాడు ఆ ప్రకారము ఆమెతో అనెను. అందుకామె, నేను నా స్వజనుల్లో కాపురమున్నానెను. ఎలీషా నేనేమి చేయగోర్చున్నదని వాడిని అడుగ్గా గెహాజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను. అందుకతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలువగా ఎలీషా, మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడునని ఆమెతో చెప్పెను. ఆమె ఆ మాట విని, దైవజనుడైన నా ఏలినవాడ అలాగు పలకవద్దు, నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దన్ను. పిమ్మట ఆ స్త్రీ గర్భవతి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను. కొన్నిసార్లు దేవుని మీద విశ్వాసం ఉంచేటటువంటి, దేవుని మీద విశ్వాసంలో కొనసాగేటటువంటి పరిశుద్ధులైనటువంటి దేవుని బిడ్డలకి దేవుడు మా పట్ల కూడా, నా పట్ల కూడా ఒక అద్భుత కార్యాన్ని చేస్తాడు, చేయగలడు అనేటటువంటి విశ్వాసం కొన్నిసార్లు కొరవడుతుంది. దానికి ఉదాహరణగా ఈ షూనేమీయురాల్ని మనం తీసుకోవచ్చు. ఈ వాక్య భాగాన్ని మనం ధ్యానించేటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని మనము జ్ఞాపకం పెట్టుకుంటాం. అది ఏమిటి అంటే, ఈ షూనేమీయురాలు ఆ షూనేము పట్టణంలో ధనవంతురాలైనటువంటి స్త్రీ, ఆమె పేరు చెప్పబడలే. ఎలీషా ఆ పట్టణానికి పరిచర్యకు వచ్చేటటువంటి వాడు, ఆ పట్టణం మీద ఆయన సాగిపోయేటటువంటి వాడు. ఆమె ఈయనని గమనించింది. ఒకసారి భోజనానికి రమ్మని చెప్పి బలవంతము చేసెను, బ్రతిమాలింది. బలవంతం, తప్పకుండా మీరు మా ఇంటికి రావాలి అని చెప్పి బలవంతం చేసి ఆయన్ని భోజనానికి ఇంటికి పిలిపించి భోజనం పెట్టి ఆయన ఆదరించి పంపించింది.
ఈ వచ్చినప్పుడల్లా కూడా ఆయన అక్కడ భోజనం చేయడం, ఆ ఇంట్లో విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడు. కొంతకాలం అయిన తర్వాత ఆమె ఇంకొకటి ఆలోచించింది. ఈయన ఈ పరిచర్య చేసుకుంటూ, దేవుని పరిచర్య చేసుకుంటూ షూనేం పట్టణంలోనికి వస్తున్నాడు. షూనేం పట్టణం తర్వాత ఇంతగా ముందుకు పోతున్నాడేమో, మరి చుట్టుపక్కల ఏమన్నా పరిచర్య చేస్తున్నాడేమో. ఈమె గమనించి ఆమె ఒక ప్రణాళిక వేసింది. దేవుని యొక్క పరిచర్య కోసం, దైవజనుడి కోసం ఆ పరిచర్య సజావుగా సాగేదానికి దానికోసమై ఈ స్త్రీ ఆలోచించి ఆ దైవజనుడి కోసం తమ గృహంలో ఒక గదిని నిర్మించమని తన భర్తతోటి ఆమె మాట్లాడింది. ఆ భర్తతో మాట్లాడిన తర్వాత దాని యొక్క ప్లాన్, నిర్మాణము, ఆ గది ఏ విధంగా ఉండాలా, ఆ గదిలో ఏముండాలా అనేటటువంటి విషయాలను కూడా ఆమె ముందుగానే తలపోసి భర్తతోటి చెప్పింది. మంచం ఏమంది, టేబుల్, తర్వాత వచ్చి దీపము. ఎంతగా ఈ స్త్రీ ఈ దైవజనుడిని గమనిస్తుంది, దైవజనుడి యొక్క పరిచర్యని గమనిస్తుంది. ఆ తర్వాత పరిచర్యలో ఈ దైవజనుడికి కావలసినటువంటి అవసరాలు ఏమున్నాయి, ఈ పరిచర్య ఇంకా సాగేదానికి, ఈ పరిచర్యకి ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ పరిచర్య సజావుగా స్మూత్ గా సాగేదానికి ఈ దైవజనుడికి ఏమి చేస్తే బాగుంటుంది అని ఆ స్త్రీ తలపోసిందండి. లేకపోతే ఇన్ని ఆలోచనలు చేయదామె. బహుశా ఆమె చొరవ కలిగినటువంటి స్త్రీ అయి ఉండొచ్చు, ఇనిషియేటివ్ తీసుకునేటటువంటి స్త్రీ, ధైర్యం కలిగినటువంటి స్త్రీ అయి ఉండొచ్చు, భర్త వృద్ధాప్యంలో ఉండుండొచ్చు. కానీ ఈ స్త్రీ ఇంట్లో కూర్చొని కేవలము తన పనులు మాత్రమే చూసుకుంటూ దానికి సరిపెట్టుకోకుండా ఆ స్త్రీ ఏం చేసిందంటే దేవుని యొక్క కార్యాల పట్ల, దైవ జనుల పట్ల ఆమె దృష్టి పెట్టింది. ఆ యొక్క భక్తి అనేటటువంటిది, ఆ యొక్క దేవుని కార్యముల పట్ల ఆసక్తి అనేటటువంటిది, దేవుని పరిచర్య పట్ల ఆ యొక్క ఇంట్రెస్ట్ అనేటటువంటిది, ఆ ఆకాంక్ష అనేటటువంటిది ఈమె హృదయంలో ఉంది. దైవజనుడు పట్టణంలోనికి వచ్చినప్పుడు ఆయన్ని గమనించి ఆయన్ని భోజనానికి పిలిచింది. ఐశ్వర్యవంతులే, ధనవంతులే, ఓకే, అది వాళ్ళకి వాళ్ళ స్టేటస్కి సరిపోయినటువంటి. కానీ పిలిచేటటువంటి మనస్సు ఉండాలి కదా, ఆదరించేటటువంటి మనస్సు ఉండాలి కదా. భోజనం పెట్టాలనేటువంటి ఆ దై దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనకి సదుపాయాలు కల్పించాలనేటువంటి కోరిక ఉండాలి కదా. డబ్బున్నంత మాత్రాన, ధనమున్నంత మాత్రాన ప్రతి ఒక్కరూ దేవుని పరిచర్య చేయరు. డబ్బులున్నంత మాత్రాన దేవుడి పరిచర్యను గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు అందరూ ఉండరు, కొద్ది మంది ఉంటారు అంతే. ఆ కొద్ది మందిలో ఈ యొక్క షూనేమీయురాలు ఒక స్త్రీ దేవుని పరిచర్యను గురించి ఆలోచించింది, దేవుని యొక్క దైవ జనుడి గురించి ఆలోచించింది, ఆయన్ని భోజనానికి పిలిపించింది. ఈ విధంగా కొంతకాలం సాగుతూ ఉంది. అయితే అంతటితోటి ఈ స్త్రీ ఆగలే, ఆమె ఇంకొక మెట్టు పైకి వెళ్ళింది. ఆమె ఏమంటుందంటే భర్తతోటి, అయ్యా, ఈ మన దగ్గరికి భోజనానికి వచ్చేటటువంటి దైవజనుడు, ఈ పట్టణంలో పరిచర్య చేసేటటువంటి వాడు, చుట్టుపక్కల పరిచర్య చేసేటటువంటి వాడు, ఈ పట్టణం గుండా కొనసాగేటటువంటి వాడు, భక్తి కలిగినటువంటి దైవజనుడు అని చెప్పి భర్తతో చెప్పింది. ఆ మాటకి ఇంగ్లీష్లో ఏం ట్రాన్స్లేట్ చేశారంటే అండి, is a Holy man, పరిశుద్ధుడైనటువంటి భక్తి కలిగినటువంటి దైవజనుడు అని అర్థం. ఆయన యొక్క జీవన విధానాన్ని, ఆయన మాట్లాడేటువంటి మాటలను, ఆయన పరిచర్య విధానాన్ని అంతా గమనించి ఆమె ఒక ఒక నిర్ధారణకు వచ్చింది. సాధారణమైనటువంటి మామూలు అంటే పరిచర్య చాలా మంది చేస్తుంటారు కదండి, అప్పుడు కూడా కొంతమంది పరిచారకులు ఉండేటటువంటి వాళ్ళు. కానీ ఈయన మీద ఆమె దృష్టి నిలిపి ఆమెని గమనించి ఆయన్ని గమనించి ఈయన భక్తి కలిగినటువంటి, పరిశుద్ధత కలిగినటువంటి, దేవుని పరిచర్యను నిజాయితీగా చేసేటటువంటి ఒక దైవజనుడు అని చెప్పి ఆమె గుర్తించి భర్తతో మాట్లాడి ఆమె ఏం చేసిందంటే, ఈ దేవుని పరిచర్య ఇంకా విస్తృతంగా ఏ విధంగా కొనసాగాలి, దీనికి ఏ విధంగా సహాయం చేస్తే బాగుంటుంది, ఈ దైవజనుడికి మనము ఇంకా ఎటువంటి సదుపాయాలు కనిపిస్తే బాగుంటుంది చెప్పి ఆలోచించి ఆమె ఒక ప్రణాళిక వేసుకుంది, మనసులో వేసుకుంది. అది ఏంటంటే ఒక గది కట్టించాలి, ఆ గదిలో ఒక మంచం వేయాలి, ఆయనకు ఒక దీపస్తంభం పెట్టాలి, అక్కడ ఒక బల్ల పెట్టాలి. ఇవన్నీ కూడా ఆమె ఆలోచించుకొని భర్త దగ్గరికి వెళ్ళి తన ప్రణాళికను చెప్పింది. భర్త ఆమె మాటని అంగీకరించాడు. ఆ విధంగా ఆమె ఆమె దగ్గర ఉండేటటువంటి ఆస్తిని, ఆమె దగ్గరకు ఉండేటటువంటి డబ్బుని దేవుని సేవ కోసం, దేవుని పరిచర్య కోసం, దైవజనుడి యొక్క సదుపాయాల కోసం ఆమె ఖర్చు పెట్టేదానికి ఆమె వెనకాడడం లేదండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే కారణం ఏమిటి అంటున్నా, ఎందుకంటున్నా అంటే నేను చిట్ట చివరిలో రెండు విషయాల్ని కాంట్రాస్ట్ చేస్తా, రెండింటిని పోల్చి ఒక విషయాన్ని మీ దృష్టిలోకి తీసుకొస్తా. అది ఏమిటి అంటే, ఈ మనిషి, ఈ స్త్రీ ఖచ్చితంగా నిశ్చయంగా దేవుడి మీద భయభక్తులు కలిగినటువంటి పరిశుద్ధురాలైనటువంటి స్త్రీ, దేవుని వాక్యము ఎరిగినటువంటి స్త్రీ. ఎందుకంటే ఈయన పరిశుద్ధుడైనటువంటి దైవజనుడు అని ఒక వ్యాఖ్యానం చేసింది. ఆ వ్యాఖ్యానము, ఆ కామెంట్ అనేటటువంటి, that is a remarkable comment. ఆమె యొక్క దేవుని పట్ల ఆమెకుండేటటువంటి అవగాహన తెలియజేసేటటువంటి కామెంట్ అది, ఆ వ్యాఖ్యానం అది. ఏమంటది ఆమె? మన యొద్దకు వచ్చి చూపవచ్చిన వాడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును. Is a holy man of God. చూడండి, ఆ టైటిల్ ఆ సేవకుడికి ఇచ్చింది అంటే ఆమె దేవుని గురించి తెలిసినటువంటి స్త్రీ కాకపోతే ఈ దైవజనుడికి అటువంటి టైటిల్ ఎందుకు ఆమె ఇస్తుందండి? కాబట్టి ఖచ్చితంగా నిశ్చయంగా యెహోవా దేవుని గురించి, ఆయన పద్ధతుల గురించి, ఆయన యొక్క పరిశుద్ధత గురించి, ఆయన యొక్క పరిచారకుల గురించి ఆమెకు ఎంతో కొంత అవగాహన అనేటటువంటిది ఉందండి. She is definitely a woman of faith. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే కారణం ఏంటంటే, లాస్ట్కి వచ్చినప్పుడు అక్కడ ఒక మాట రాయబడింది ఆమెను గురించి. ఆ రెండింటిని నేను కాంట్రాస్ట్ చేస్తా. అదేంటి అంటే ఆమె ఏమంటదంటే, అమ్మా వచ్చే ఏటా ఈ సమయానికి నీ కౌగిట ఒక కుమారుడు ఉండును అని ఎలీషా చెప్పినప్పుడు ఆమె ఏమనిందంటే, రెండు చాలా బలమైనటువంటి మాటలు, ఏ రిమార్కబుల్ వర్డ్స్, ఫ్రేజెస్ ఆమె యూజ్ చేసి ఆమె ఏమంటదంటే, దైవజనుడా నా ఏలినవాడా, అలాగు పలకవద్దు, నీ దాసురాలనై నాతో అబద్ధమాడవద్దనను అని చెప్పి చెప్పబడింది. She was not able to believe that she could conceive and have a son. దేవుడు ఈమె పట్ల ఈ అద్భుత కార్యాన్ని చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు, సామర్థ్యం కలిగినటువంటి వాడు అని నమ్మేదానికి, ఆమె విశ్వసించేదానికి ఆమె ఇష్టపడటం లే. లేదు అంటే ఆమె దగ్గర దానికి తగినటువంటి విశ్వాసం అనేటటువంటిది, దేనికి ఆ అద్భుత కార్యము పొందుకునేదానికి ఆమె దగ్గర తగినటువంటి విశ్వాసం అనేటటువంటిది ఆమె దగ్గర లేదు. అంత మాత్రం చేత ఈ స్త్రీ విశ్వాసము లేని స్త్రీ అని చెప్పి మనం ఏమాత్రం కూడా చెప్పలేము. ఆమె ఖచ్చితంగా నిశ్చయంగా పరిశుద్ధురాలు, విశ్వాసి అయినటువంటి స్త్రీ, దేవుని పరిచర్యను పోషించేటటువంటి స్త్రీ, దైవజనుల్ని గౌరవించేటటువంటి స్త్రీ, వాళ్ళకి సదుపాయాలు చూసి ఇది ఇంకా ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అనేటటువంటిది ఆలోచించేటటువంటి స్త్రీ. పౌలుకి ఆయన పరిచర్యలో అనేక మంది స్త్రీలు సహాయం చేశారండి. బంధువులు సహాయం చేశారు, స్నేహితులు సహాయం చేశారు, అనేక రకాలైనటువంటి మనుషులు, సంఘాలు ఆయనకి సహాయం చేస్తున్నాయండి. పాత నిబంధన కాలంలో కూడా ఈ స్త్రీ ఆ విధంగా పరిచర్య చేసేదానికి ధైర్యము కలిగినటువంటి స్త్రీ అండి. ఆయనకి సదుపాయాలు ఏర్పాటు చేసింది. చేసిన తర్వాత ఆమెను ఈ విధంగా ఎలీషా షూనేమ పట్టణానికి వస్తున్నాడు, ఆ దారి గుండా పోతూ ఉన్నాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు, వీళ్ళింటికి వస్తూ ఉన్నాడు, ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. కొంతకాలం గడిచింది. ఒకానొక దినమున, అది ఒక ప్రత్యేకమైనటువంటి దినము, ఆయన ఆ దినమున దేవుని చేత ప్రేరేపింపబడినటువంటి దినము. ఆయన హృదయంలో దేవుని యొక్క ఆత్మ ప్రేరేపించి ఆయన చేత ఒక ప్రశ్న అడిగిపించింది. అది ఏమిటి అంటే, ఏమన్నాడంటే, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలను అని చెప్పి ఒక ప్రశ్న ఆమెను సంధించేటట్లు చేసింది. ఏమంటాడంటే ఎలీషా, అమ్మా మా కోసం నువ్వు చాలా శ్రమపడ్డావు, నువ్వు మా కోసం చాలా చింతించావు, మా గురించి నువ్వు తలపోసావు, మా పరిచర్య విషయమే మమ్మల్ని గురించి నువ్వు చాలా ఆలోచించావు, ప్రణాళికలు వేసుకున్నావు, నీ డబ్బు మా కోసం ఖర్చు పెట్టావు, నీ సమయాన్ని మా కోసం వెచ్చిస్తున్నావు, నీ సొంత గృహంలో దేవుని యొక్క పరిచర్య కోసం ఒక గదిని కట్టించావు, దాంట్లో సకలమైనటువంటి ఏర్పాట్లు చేసావు, ఇంత నువ్వు చేసావు కదా, మరి నీవు మా దగ్గర నుంచి ఏదైనా కోరుకుంటూ ఉన్నావా? రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటావా? సైన్యాధిపతి దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడమంటావా? నీకేదైనా కోరుకుందా? Is there something that we can do for you in return for all the things that you have done for us అని చెప్పి ఆయన ఒక ప్రశ్న వేశాడండి. ఆమె ఒక మాట అనింది. ఆమె ఏమంటదంటే, నా స్వజనులలో నేను కాపురం ఉన్నాను అంటది. దాని అర్థం ఏమిటో తెలుసా అండి?
ఎలీషా కాలంలో, ఆ పూర్వకాలంలో స్త్రీలు వాళ్ళకి సాధారణంగా వాళ్ళ జీవితంలో నాలుగు స్థితులు సంభవించవచ్చు. ఒకటి ఏమిటి అంటే, వాళ్ళు వివాహం కాని కాక పూర్వము తండ్రి గృహంలో ఉండేటటువంటి వాళ్ళు, తండ్రి గృహము ప్రొటెక్షన్ ఇచ్చేటటువంటిది, రక్షణ ఇచ్చేటటువంటిది. వివాహం అయిన తర్వాత భర్త గృహానికి వెళ్ళేటటువంటి వాళ్ళు, భర్త గృహంలో వాళ్ళకి సదుపాయాలు కలిగేటటువంటివి, భర్త ప్రొటెక్షన్, రక్షణ, కాపుదల కల్పించేటటువంటి వాడు. ఒకవేళ భర్త చనిపోతే కుమారుడు దగ్గరికి వెళ్ళేటటువంటిది, కుమారుడు చూసుకునేటటువంటి వాడు. తండ్రి పోయాడు, భర్త చనిపోయాడు, కుమారుడు కూడా చనిపోయాడు అంటే నవోమి మాదిరి అయిందనుకోండి. అటువంటప్పుడు ఆ స్త్రీ ఆమె విధవరాలు, దిక్కులేనటువంటి స్థితి. ఎందుకంటే ఆమెను చూసుకునేటటువంటి వాళ్ళు ఎవరుండరు. స్త్రీకి నాలుగు స్థితులు సంభవించవచ్చు ఆ కాలంలో అండి. కానీ ఈమెమంటుందంటే, నా స్వజనులలో నేను కాపురం ఉన్నాను, నాకు కొరత ఏమీ లేదు, నా భర్తకి చాలా ఆస్తుంది, లేదంటే మాకు చాలా ఆస్తుంది, పని వాళ్ళు ఉన్నారు, సమృద్ధి విస్తారంగా మాకుందండి, మాకు ఏ కొరత కూడా లేదు అని చెప్పి ఆమె అనింది. కానీ ఆమె జీవితంలో, వారి జీవితంలో, ఆ భార్యాభర్తల జీవితంలో, ఆమె కుటుంబంలో ఒక ప్రత్యేకమైనటువంటి కొట్టకొచ్చినటువంటి ఒక లోటు మాత్రం ఉందండి. దాన్ని గెహాజీ బహిర్గతం చేస్తూ ఉన్నాడు. గెహాజీ కన్నులు మంచివి కావు, అయినా కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, ఆ భార్యాభర్తలకి వారసుడు లేడు, వాళ్ళకి కుమారుడు లేడు, వారికి పిల్లలు లేరని చెప్పి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఎలీషా దగ్గర ఆ స్త్రీ నిలబడి ఉండేటప్పుడు చెప్పాడండి. అప్పుడు ఎలీషా పలుకుతూ ఉన్నాడు. ఏమని చెప్పి చెప్తూ ఉన్నాడంటే, మరుసటి ఏటా ఈ సమయానికి, ఈ ఋతువుకి నీ కౌగుట కుమారుడు ఉండును అని చెప్పి దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి దైవజనుడు పలికాడండి. ఆ దైవజనుడు పలికినటువంటి మాట ఎగ్జాక్ట్ గా ఆ నెక్స్ట్ ఇయర్ లో అది నెరవేర్చబడింది. మరుసటి ఏటా ఆ దైవజనుడు పలికిన రీతిగా ఆమె కుమారుణ్ణి ఎత్తుకుంది, ఆమె గర్భం ధరించింది. తర్వాత ఆమె అన్నటువంటి మాటల గురించి నేను చెప్తాను. అది ఏంటి అంటే, దేవుని మీద విశ్వాసం ఉంచేటటువంటి వాళ్ళు, యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వాళ్ళు, నమ్మకమైనటువంటి వాళ్ళే, సేవ చేసేటటువంటి వాళ్ళు, దేవుడికి సమయం హెచ్చించేటటువంటి వాళ్ళు, కానుకలు ఇచ్చేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒక కొరతని తీర్చేదానికి, ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో అది చాలా పెద్ద కార్యము, అది ఒక అద్భుత కార్యము, అది ఒక ఆశ్చర్య కార్యము, అటువంటిది మా జీవితంలో జరుగుతుందా, మా జీవితంలో కూడా జరుగుతుందా, నా జీవితంలో కూడా జరుగుతుందా అనేటటువంటి సందేహము, అనుమానము వాళ్ళ జీవితాల్లో ఉంటాయి. విశ్వాసము లేదు అని చెప్పి చెప్పడంలే, షూనేమీయురాలికి ఖచ్చితంగా విశ్వాసం ఉంది, కానీ అది ఒక స్థాయికి మించి పైకి పోవడంలే. దేవుణ్ణి సేవిస్తుంది, పరిచర్యకి సహకరిస్తుంది, డబ్బు ఖర్చు పెడుతూ ఉంది, దైవజనుని సత్కరిస్తూ ఉంది, అన్ని రకాలైనటువంటి పరిచర్యకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా షూనేమీయురాలు చేస్తూ ఉందండి.
కానీ ఆమె విశ్వాసం అక్కడికి ఆగిపోయింది. దాన్ని దాటి దేవుడు ఈ అద్భుత కార్యాన్ని, అంటే నా భర్త వృద్ధుడైనప్పటికీ ఈ వృద్ధాప్యంలో నాకు పిల్లలు కలుగునా, ఇది అసాధ్యం కాదా, ఇది ఆశ్చర్యం కాదా అని చెప్పి ఆమె అనుకుంటూ ఉంది. ఆమె హృదయంలో ఒక స్టేట్కి వచ్చే ఒక స్థితికి వచ్చేసింది. ఇది నాకు జరగదు, ఈ అద్భుతము నాకు జరగదు, ఇది నాకు సంబంధించినటువంటిది కాదు. పూర్వకాలంలో దేవుడు అన్నాకి పిల్లల్ని ఇచ్చాడు, రెబెకాకి పిల్లల్ని ఇచ్చాడు, సారాకి పిల్లలు, ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ నా వరకు వస్తుంది అది, నాకు నమ్మకం లేదు అనేటటువంటి ఒక స్థితిలోనికి ఆమె వచ్చేసింది. ఆయన చేయగలడు, ఇప్పుడు కూడా చేయగలడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు, జీవం కలిగినటువంటి దేవుడు, మార్పు లేనటువంటి దేవుడు, ఎప్పుడు కూడా ఒకే రీతిగా ఉన్న ఆయన శక్తిలో మార్పు లేదు, జ్ఞానంలో మార్పు లేదు, దయలో మార్పు లేదు, కనికరంలో మార్పు లేదు, జాలిలో మార్పు, దేంట్లో కూడా మార్పు లేదండి. ఆ సమయంలో కూడా ఆయన చేయగలడు అనేటటువంటి విశ్వాసము ఆ సమయంలో ఆమెకు కొరవడింది. ఆమె అంటుంది, ఇంతగా సత్కరించినటువంటి దైవజనుడిని, ఆమె అంతగా గౌరవించింది ఆ దైవజనుడిని, ఇప్పుడేమంటుందంటే, నా ఏలిన వాడైనటువంటి దైవజనుడా, ఆ లాగున పలుకవద్దు, please do not talk like that, I can't take it, I cannot believe it, it's not possible in my case. Maybe it is possible in others case, but in my case I am not expecting any such miracle in my life. She is openly confessing her inability to believe in God's power and goodness. చెప్పేసింది ఓపెన్ గా, అలాగ పలకవద్దు, నువ్వు అబద్ధమాడవద్దు. ఆ లెవెల్కి ఆమె పోయింది. ఇంత భక్తి కలిగినటువంటి దైవజనుడు అని భర్తతో చెప్పింది, పరిశుద్ధుడైనటువంటి దైవజనుడు అని చెప్పి భర్తతో చెప్పింది, ఆయనకి ఇన్ని సత్కారాలు చేసింది, గది కట్టించింది, అన్ని సదుపాయాలు కనిపించింది. But when it come to that sensitive point of having children, because she had gone through so many years without any children, now she is not able to believe that God would do that through this servant of God. చేయగలడు, దేవుడు చేయగలడు అనేటటువంటిది ఆమె యాక్సెప్ట్ చేయడం లే. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ, దైవజనుడు ఇంటికి పిలిపించినటువంటి స్త్రీ, ఇంత చొరవ తీసుకున్నటువంటి, ఇంత జ్ఞానం కలిగినటువంటి, ఇంత ధైర్యం కలిగినటువంటి స్త్రీ అక్కడికి వచ్చేసరికి ఆమె వెనకంజ వేసి విశ్వసించేదానికి she was not ready, she was not willing to accept that word of God. దేవుడు ఇచ్చినటువంటి ఆ వాక్యాన్ని స్వీకరించేదానికి ఆమెకు తగినటువంటి సరిపోయినటువంటి విశ్వాసము ఆ సమయంలో ఆమె దగ్గర లేదు. కాంట్రాస్ట్ చేయండి, ఇప్పుడు చెప్పండి మీరు.
ఒకవైపు పట్టణంలోకి వచ్చినటువంటి దైవజనుణ్ణి ఇంటికి పిలిచి భోజనం పెట్టి ఆదరించి విశ్రాంతి కలిగజేసి పరిచర్య మీద పంపించినటువంటి స్త్రీ, ఇంకో కొంతకాలం తర్వాత గది కట్టించి అన్ని సదుపాయాలు కల్పించినటువంటి స్త్రీ, ఇంత చేసినటువంటి స్త్రీ అక్కడికి వచ్చేతలకి, విశ్వాసం దగ్గరకు వచ్చేతలకి, అద్భుతాన్ని బిలీవ్ చేయాలి, ఒక మిరకల్ని బిలీవ్ చేయాలి అనేటటువంటి దగ్గరకు వచ్చేతలకి ఆ స్త్రీ ఆ విశ్వాసం అనేటటువంటిది సరిపోవలే. ఆమె మీద నేను నింద మోపడంలే, విశ్వాసం లేదంటే ఆమె మీద నేను దోషారోపణ అటువంటిది ఏమీ చేయడంలే. వాస్తవం గురించి చెప్తున్నా. అదేంటి అంటే నిజాయితీగా నమ్మకంగా దేవుని సేవించేటటువంటి స్త్రీలు, పురుషులు, బిడ్డలు కొన్నిసార్లు అద్భుతాన్ని స్వీకరించేదానికి, పొందుకునేదానికి, అడిగేదానికి ధైర్యం ఉండదు, విశ్వాసం ఉండదు, నమ్మకం ఉండదు. అయితే మన అవిశ్వాస్యత ఆయన విశ్వాస్యతను వమ్ము చేస్తుందా? మన అవిశ్వాస్యత, we are not able to believe. ఇది నా జీవితంలో నాకు కలుగుతుంది. అది ఏదైనా కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, ఏమండి వ్యాపారం కావచ్చు, something something which you are desiring but not able to ask God because you don't have that much faith in you. ఆ తగినంత విశ్వాసం లేక ఆ కోరిక కోరికగానే మిగిలిపోయింది. అని ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటి అంటే, ఈ జీవితంలో ఉండేటటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి కొరత, లోటు ఆమె బయటికి చెప్పకపోయినా దైవజనుడి దగ్గరకు వచ్చి నా జీవితంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లోటు, ప్రధానమైనటువంటి కొరత, రాజులతో మాట్లాడడం కాదు, సైన్యాధ్యక్షులతో మాట్లాడడం కాదు, నాకు నా భర్తకి సంతానము లేదు. That is the main lack in our life. ఆ కొరత మా జీవితంలో. కానీ ఆ విధంగా she not voicing that. దైవజనుడి దగ్గరకు వచ్చి ఇదయ్యా నా కొరత అని చెప్పి చెప్పుకునే దానికి ఆమె ఇష్టపడడం లేదు. We don't know why. ఒక విషయం మాత్రం మనం స్పష్టంగా గమనించవచ్చు ఆమె చెప్పినటువంటి మాటల్లో. ఆమె ఏది చేసినా దైవజనుడికి, దేవుని పరిచర్య కోసం ఆమె ఏది చేసినా కూడా ఒక ప్రతిఫలాన్ని ఆశించి, నేను ఇది ఇస్తే దేవుడు తిరిగి నాకు ఇది ఇస్తాడు అన్నటువంటి ప్రతిఫలాన్ని ఆశించి సేవ పరిచర్య జరిగించినటువంటి స్త్రీ షూలమీయురాలు కాదు. ఒక ప్రతిఫలాన్ని ఆశించి ఈ దైవజనుని సత్కరిస్తే, ఈయనకు ఒక కానుకిస్తే, ఈ పరిచర్యలో పాల్గొంటే నాకు రిటర్న్ బ్లెస్సింగ్స్ అనేటటువంటివి దేవుడి దగ్గర నుంచి వస్తాయి, I will be blessed in some other way అనేటటువంటి మైండ్ తోటి ఆమె చేయలే. ఎందుకంటే దైవజనుడితో పలికినటువంటి మాటలను మనం గమనిస్తే ఆమె ప్రతిఫలాన్ని ఆశించి పరిచర్య చేయలే.
కానీ ఒక అద్భుతమైనటువంటి నియమాన్ని, ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని, యేసు ప్రభు చెప్పినటువంటి మాటని ఈ సందర్భంలో నేను మీకు జ్ఞాపకము చేస్తున్నాను. నువ్వు దేవుడి దగ్గర చెప్పకపోవచ్చు, దేవుడి దగ్గర అడగకపోవచ్చు, నీ జీవితంలో ఉండేటటువంటి కొరత ఏమిటో దేవుడికి తెలుసు. నువ్వు దేనికోసం డిజైర్ చేస్తున్నావు, what the what what are the desires of your heart అనేటటువంటిది దేవుడికి తప్పకుండా తెలుసు. ఆయనంత గుడ్డోడు కాదు, ఆయన చెవులు లేనటువంటి వాడు కాదు, ఆయనకి అర్థం కానటువంటి విషయం అంటూ ఏది లేదు. సమస్తము ఆయన ముందు తేటగా, ఏది కూడా మరుగు చేయకుండా ఆయన దృష్టికి తేటగా కనబడుతూ ఉన్నది. నువ్వు చెప్పకపోయినా నీ జీవితంలో ఉండేటటువంటి కొరత ఏమిటో తెలుసు. యేసు ప్రభు మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో ముప్పై మూడో వచనంలో ఒక మాట అంటాడండి, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొట్టమొదట దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మీరు అడగక మునిపే మీకు ఏమి అవసరమో మీ తండ్రికి తెలియను. కాబట్టి మీ ప్రయారిటీస్ని, మీ యొక్క ప్రాధాన్యాల్ని దేవుని వైపుకు తిప్పి దేవునికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వండి. యేసు ప్రభు చెప్పేట మొట్టమొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకండి. నీ సమయాన్ని దేవుడి కోసం వెచ్చించు, నీకుండేటటువంటి డబ్బులు దేవుని కోసం, పరిచర్య కోసం వెచ్చించు. దేవుడు తగిన కాలంలో, ఆయన సమయంలో నీ జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చేస్తాడు. నీకేదైతే కొరత ఉందో, దేనైతే లోటుందో, అది ఆయన తగిన సమయంలో, ఆయన తోచిన రీతిలో, ఆయన చిత్తము చొప్పున ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఈ షూనమీరాలు ఎగ్జాక్ట్ గా ఈ ప్రిన్సిపల్ ని ఫాలో అయిందండి. పాత నిబంధన గ్రంథమే కాదని కాదు, అప్పుడు యేసు ప్రభు లేడు, ఈ కొండ మీద ప్రసంగం కూడా జరగలే. కానీ ఈ ప్రిన్సిపల్ అనేటటువంటిది అప్పుడు కూడా ఆపరేట్ చేస్తూ ఉంది. First seek the kingdom of God, you seek the kingdom of God and all these things will be added unto you అనేటటువంటి ప్రిన్సిపల్ ఆ కాలంలో ఎవరు చెప్పకపోయినా that principle was definitely operating. ఆమె జీవితంలో ఏం చేసింది? తనకున్నటువంటి సమయాన్ని, ఆమె దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని, ఆమెకున్నటువంటి ఇంటిని, సమస్తాన్ని ఆమె ఏం చేసిందంటే కొంత భాగము దేవుని యొక్క పరిచర్యకి ఆమె ఇచ్చిందండి. ప్రతిఫలం ఆశించి కాదు, ఆమె దేవునికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి స్త్రీ, దేవుని పరిచర్యకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి స్త్రీ. ఎంత ఆశ లేకపోతే ఏమండి, దేవుని పరిచర్య చేసేటటువంటి సేవకుడు ఆ పట్టణంలోకి వస్తే ఆ పట్టణంలో ఆయనకి సదుపాయాలు కల్పించి ఆ పట్టణంలో చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రదేశాల్లో కూడా ఇంకా పరిచర్య జరగాల అన్నటువంటి కోరిక రావడము ఎంత గొప్ప విషయం ఆ స్త్రీ హృదయంలో. నీకెప్పుడైనా సువార్త పరిచర్య బాగా జరగాలి, సువార్త చెప్పేటటువంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి అని నీకెప్పుడైనా ఆలోచన కలిగిందా? షూనేమీయురాలు ఈ విధంగా అనుకో ఉండొచ్చు, అవును ఈ పట్టణంలో ఒక సేవకుడు వస్తున్నాడు, పోతున్నాడు, నేను చూస్తూ ఉన్నాను, నాకేంటి, వింటాను, పోతూ ఉంటాను, వాళ్ళు చెప్తుంటారు, వింటాను, అంతేగాని దేవుడి పరిచర్య పట్ల భారము అనేటటువంటిది నీకుందా? ఆ స్త్రీ కూడా ఆ విధంగా ఉండుండొచ్చు. ఏ భారము లేకుండా, ఏ ఆసక్తి లేకుండా, దేవుడి మీద దేవుడి పరిచర్య మీద ఏ ఆసక్తి లేకుండా కేవలము తాను, తన గృహము, తన బట్టలు, తన ఆస్తి, తన ధాన్యము, తన బంధువులు, తన స్నేహితులు ఇక్కడ వరకు పరిమితం చేసుకోండొచ్చు. కానీ ఆ స్త్రీ తన యొక్క లోకాన్ని, తన యొక్క దృక్పథాన్ని దీనికి దాటి విస్తరించుకుంది. ఆ పరిధిని దాటింది ఆమె. అంతవరకు మాత్రమే కన్ఫైన్ టు హోమ్ దాటి దేవుని పరిచర్యలోకి అడుగుపెట్టినటువంటి she was she was an active partner in the work of God. నీకు ఎప్పుడైనా భారం కలిగిందా సువార్త పరిచర్య చేసేటటువంటి వాళ్ళ మీద? కూర్చొని వినేసి వెళ్ళిపోవడమే. ఎప్పుడైనా ఈ పరిచర్యకి సహాయం చేద్దాం, దేవుని కార్యానికి సహాయం చేద్దాం అనేటటువంటి ఆలోచన ఎప్పుడైనా కలిగిందా? గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువుని పాప క్షమాపణ అడిగినటువంటి ప్రతి బిడ్డ, చిత్తశుద్ధితో అడిగినటువంటి ప్రతి బిడ్డ కూడా, ఆయన నమ్ముకున్నటువంటి ప్రతి బిడ్డ ఖచ్చితంగా నిశ్చయంగా పరలోకంలోనికి ప్రవేశిస్తాడు. తేడా లేదు, ఏమి దాంట్లో అనుమానమే లేదు. కానీ పరలోకంలో చూడండి, పరిచర్య కోసం వెచ్చించినటువంటి వాళ్ళ యొక్క మహిమ, పరిచర్య కోసం కష్టపడినటువంటి వాళ్ళ మహిమ, పరిచర్య కోసం ఇచ్చినటువంటి వాళ్ళ మహిమ, ఏమీ చేయకుండా ఇళ్లలో కూర్చొని ఇంతవరకే క్రైస్తవ్యం అని పరిధిని ఉంచున్న ఉంచుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళ మహిమ చాలా భిన్నంగా ఉంటది. నువ్వు ఏం చేసావు దేవుడి కోసం? దేవుని పరిచర్య కోసం నువ్వేం చేసావు? ఎంతసేపు నీ కుటుంబము, నీ అవసరతలు, నీ ప్రాధాన్యాలు. దేవుని పరిచర్యకి ఎప్పుడైనా ప్రాధాన్యత ఇచ్చావా నువ్వు నీ జీవితంలో? దేవుడు ఒక మాట చెప్పాడు, నీ జీవితంలో నీకు మొట్టమొదటగా ఉండాల్సింది ఏంటి అంటే దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉండడం, ఆయన్ని కోరుకోవడం, ఆయన్ని వెంబడించడం, ఆయనకి సేవ చేయడం, ఆయన క్రియలు చేయడం, దాంట్లో భాగస్వామ్యం పంచుకోవడం. విశ్వాసంలోకి వచ్చిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత ప్రతి క్రైస్తవుడికి, ప్రతి క్రైస్తవురాలికి ఉండవలసినటువంటిది ఇది. నువ్వు అనుకోనటువంటి సమయంలో నీకు అంతగా షూనేమీరాలు మాదిరి అంత గొప్ప అద్భుతాన్ని పొందుకునేటటువంటి దానికి నాకు విశ్వాసం లేదని అనుకుంది కదా, అటువంటి విశ్వాసము నీ హృదయంలో నీకు లేకపోయినా దేవుడు నీ యొక్క చిత్తశుద్ధి కలిగినటువంటి నీ పరిచర్యను చూసి, నీ సేవను చూసి, నీ జీవితంలో ఒకానొక దినమున తన చిత్తము చొప్పున తన కాలంలో నీ యొక్క కొరతను, లోటుని ఆయన తీరుస్తాడు. నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగానే ఆయన అనుగ్రహిస్తాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, నీ ప్రియకుమారుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ ప్రియకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభును మాకు అనుగ్రహించి, ఆయనను శిలువ మరణమునకు అప్పగించి, తండ్రి, మా పాపములను ఆయన మీద వేసి ఆయనను పాపముగా చేసి ఆయన నీతిని మాకు అనుగ్రహించి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చి మమ్మల్ని దేవుని కుమారులుగా కుమార్తెలుగా చేసినటువంటి గొప్ప పరలోకపు తండ్రి, ప్రియ పరలోకపు తండ్రి, నీకు కృతజ్ఞతలు. ఈ వాక్యం వినిచినటువంటి బిడ్డల హృదయంలో ఈ వాక్యమును ప్రభువా తండ్రి నాటి తండ్రి వారి హృదయాలు మీరు కదిలించి దేవా నీ రాజ్య సువార్త కొరకు నాయన తండ్రి పాటుపడేటటువంటి వారిగా, ఆ వాక్యమును ప్రకటించేటటువంటి వారుగా, ఆ వాక్యమును ప్రకటించేటటువంటి సహాయపడేటటువంటి వారిగా అయ్యా తండ్రి వారి హృదయాలు మీరు కదిలించమని, ప్రేరేపించమని, నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని కదిలించమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో తండ్రి నిన్ను బ్రతిమలాడి అడిగి వేడుకొనుచూ ఉన్నాము. యేసు నామంలో ఆమేన్.